స్థానిక యువతకు ఉద్యోగాలు కల్పించాలి, కల్పించాలి. స్థానిక యువతకు ఉద్యోగాలు కల్పించాలి, కల్పించాలి. స్థానిక యువతకు ఉద్యోగాలు.
దౌర్భాగ్యం ఏమిటి అంటే, ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా, గతంలో కూడా కొన్ని ప్రాక్టీసులు ఉండేవి, ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఏ కార్యక్రమం చేసినా ఏ లబ్ధి పొందినా వాళ్ళ కార్యకర్తలు పొందని నాయకుడు జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్లు సంపాదిస్తే స్థానికంగా ఉన్న నాయకులు వేల కోట్లు వందల కోట్లు సంపాదించుకోవడంలో పోటీ పడుతున్నారు తప్ప అభివృద్ధి సంక్షేమం అనేది ఎప్పుడూ ఈ రాష్ట్రంలో కనిపించడం మానేసింది. మూడు నెలల తర్వాత బంగారం వంటి భవిష్యత్తు రాష్ట్రానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతా ఉన్నారు. రాబోయేది మన ప్రభుత్వం. ఇక్కడ దీక్ష చేపట్టే నాయకులకు కానీ ఈ ప్రాంత యువతకు కానీ మేము తెలియజేస్తా ఉన్నాం, బంగారం లాంటి భవిష్యత్తు మీకు రాబోయే కాలంలో మేము ఇవ్వబోతా ఉన్నాం. వీళ్ళకి సంఘీభావంగా నిలబడండి, భవిష్యత్తు అంతా మందే అని చెప్పి తెలియజేస్తూ వీళ్ళకి మరొకసారి వీరికి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. వెస్ట్ నియోజకవర్గంలో జనసేన సమన్వయకర్త అంగా దుర్గా ప్రశాంతి నాయకత్వంలో తెలుగుదేశం నాయకుడు రామ్మోహన్ నాయుడు, మిగతా జనసేన తెలుగుదేశం నాయకులందరూ కలిపి స్థానికంగా యువతకు జరుగుతున్న అన్యాయం మీద, ఏదైతే ఈ ప్రాంతంలో పారిశ్రామిక ప్రాంతం అయినప్పటికీ కూడా ఈ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళ కార్మిక నాయకులు ఉద్యోగాలు అమ్ముకోవడం తప్ప స్థానిక యువతకి, చదువుకున్న వాళ్ళందరికీ పార్టీలకు అతీతంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించకుండా చేస్తున్న అన్యాయం మీద నిరసన కార్యక్రమం చేపట్టడం అభినందనీయం. ఎందుకంటే ఇక్కడ పొల్యూషన్ పీలుస్తున్నది పార్టీలు, అన్ని ఆ పార్టీలకు అతీతంగా అందరూ పీలుస్తున్నారు తప్ప ఇది తెలుగుదేశం పొల్యూషను, ఇది జనసేన పొల్యూషను, ఇది వైఎస్ఆర్సీపీ పొల్యూషన్ అని చెప్పి ఈ ప్రాంతంలో పరిశ్రమలు రన్ అవ్వట్లేదు. మరి అందరికీ అన్యాయం జరుగుతున్నప్పుడు అందరికీ న్యాయం జరగాల్సిన కార్యక్రమం, చదువుకున్న ఉద్యోగ యువత అందరికీ న్యాయం జరగాల, అంతే తప్ప బయట వాళ్ళకి డబ్బులు అమ్ముకోవటం, స్థానికంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు ఉద్యోగాలు ఇచ్చుకోవటం ఇది అన్యాయం, దుర్మార్గం. ఈ జగన్మోహన్ రెడ్డి ఏమో మాటలు కోటలు దాటుతూ ఉంటాయి. పరిశ్రమలో డెబ్బై ఐదు శాతం స్థానికులకే ఉద్యోగాలు అంటాడు, వాళ్ళ కార్యకర్తలకు తప్ప ఎవరికి న్యాయం చేసినా దాఖలాలు ఎక్కడా లేవు. ఇది తీవ్రంగా నిరసిస్తా ఉన్నా. మరి ఈ స్థానిక నాయకత్వం పట్ల, చదువుకున్న యువత పట్ల ఎంతో అభిమానం ఉన్న వ్యక్తులుగా మా దుర్గా ప్రశాంతి కానీ తెలుగుదేశం నాయకులు కానీ చేపట్టిన ఈ దీక్ష ఈ పార్టీకి ఒక చెంపపెట్టు అధికార పార్టీకి. కబడ్డార్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ నాయకులారా, మూడు నెలల్లో మీరు దిగిపోతూ ఉన్నారు. మీరు ఇదే ఇదే గొప్ప పని అని మీరు ఫీల్ అయితే ఇదే గొప్ప పని మూడు నెలల తర్వాత మేము చేయడానికి రెడీ అవ్వాల్సిన పరిస్థితి. మా వాళ్ళ తీసినట్టే మీ వాళ్ళందరూ ఉద్యోగాలు తీస్తే యువత ఎంత బాధపడుద్దో ఒక్క ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. ఇదే దారి మీరు ఎంచుకుంటే మూడు నెలల తర్వాత మేము ఎంచుకునే దారి కూడా ఇలాగే ఉంటే మీరందరూ కూడా డబ్బులు తీసుకుని ఉద్యోగాలు వేసిన వాళ్ళందరూ కూడా ఆ యువతతో చెప్పు దెబ్బలు తినే రోజు తొందరలో మీకు రాబోతుందని కూడా హెచ్చరిస్తూ, మరి ఇలాంటి చక్కటి కార్యక్రమం నిర్వర్తించిన దుర్గా ప్రశాంతికి కానీ, తెలుగుదేశం నాయకులకు కానీ, మా జనసేన ఇతర నాయకులకు కానీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్ర భవిష్యత్తు నాశనం అయిపోయింది, మరి ఈ ప్రాంత భవిష్యత్తును కూడా నాశనం చేయడానికి వీళ్ళు కంకణం కట్టుకున్నారు. రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు, పరిశ్రమలు లేవు, కొత్తగా ఎవరికి కూడా చేసిన మేలు లేవు, దోచుకోవటం దాచు.